మీకు 90,000 రూపాయల లోన్. ఈ లోన్ పొందడానికి మీరు బ్యాంక్ దగ్గర ఎలాంటి హామీ తాకట్టు పెట్టవలసిన అవసరం లేదు. అంతేకాకుండా మీకు UPI linked RuPay credit card ఇవ్వటం జరుగుతుంది. ఈ UPI linked RuPay credit card అంటే మనం ఏ విధంగా డెబిట్ కార్డ్ని వాడతామో, అంటే మన మొబైల్లో ఫోన్పే, గూగుల్ పే ద్వారా ఎక్కడైనా స్కాన్ చేసేసి మనం అమౌంట్ అనేది పే చేసేస్తూ ఉంటామో, అదే విధంగా ఈ క్రెడిట్ కార్డ్ని కూడా వాడుకోవచ్చు. ఇంత అద్భుతమైనటువంటి పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ అద్భుతమైనటువంటి పథకంలో మీకు ముందుగా 15,000 రూపాయలు యాజ్ ఏ లోన్గా ఇస్తారు. ఆ 15,000 రూపాయల్ని మీరు పే చేసేస్తే విత్ ఇన్ the time మీకు నెక్స్ట్ సైకిల్లో 25,000 రూపాయలు అంటే 25,000 యాజ్ ఏ లోన్గా ఇస్తారు. ఆ సెకండ్ సైకిల్ని కూడా మీరు పర్ఫెక్ట్గా ఇన్ టైంలో పే చేసినట్లయితే మీకు నెక్స్ట్ రౌండ్లోకి వచ్చేసి 50,000 50,000 రూపాయల లోన్ అనేది అందించడం జరుగుతుంది. ఈ 50,000 లోన్తో పాటుగా అప్పుడే మీకు డిజిటల్ కార్డ్ అంటే రూపే డిజిటల్ క్రెడిట్ కార్డ్ అనేది అందించడం జరుగుతుంది. ఈ కార్డ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మనం ఏ విధంగా అయితే ఫోన్పే, గూగుల్ పే ద్వారా స్కాన్ చేసేసి డబ్బులు వేసేస్తూ ఉంటామో, అదే విధంగా మనకు బ్యాంక్లో అకౌంట్ లేకపోయినా కూడా ఈ కార్డ్ని యూపీఐ ద్వారా లింక్ చేసుకొని మనం ఆ విధంగా యూస్ చేసుకోవచ్చు. ఇది ఈ పథకంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఫీచర్ ఏంటంటే ఈ క్రెడిట్ కార్డు. మన అవసరాన్ని ఈ క్రెడిట్ కార్డ్ లిమిట్ కూడా ఎంత ఇస్తారు? క్రెడిట్ కార్డ్ లిమిట్ అనేది ముందుగా మీకు 80,000 రూపాయలు ఇస్తారు. ఆ తర్వాత నెక్స్ట్ టైం నుంచి మీరు 3 మంత్స్ కరెక్ట్గా పే చేస్తూ ఉంటే దాన్ని 1,00,000 రూపాయలు చేయడం జరుగుతుంది. ఈ విధంగా మీకు రెండు బెనిఫిట్స్ అనేవి అందుతున్నాయి. ఇది కేంద్ర ప్రభుత్వం ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక అద్భుత పథకాన్ని మోడిఫై చేసి దాన్ని రెనోవేట్ చేసి 2030 వరకు డేట్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఈ అద్భుతమైనటువంటి పథకమే ప్రధాన్ మంత్రి స్వనిధి ప్రోగ్రామ్ 2025. ఇది ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి ఆర్థిక సహాయం అందించడం. అంటే ఇక్కడ కొత్తగా వ్యాపారాలు ప్రారంభించే వాళ్ళకి, ఆల్రెడీ వ్యాపారం చేస్తున్న వాళ్ళకి ఇద్దరికి కూడా ఈ పథకం ద్వారా ప్రభుత్వం బ్యాంకుల ద్వారా ఆర్థిక సహాయం అనేది అందిస్తుంది. సో వీళ్ళు బ్యాంకుల దగ్గర ఏ హామీ అనేది అంటే తాకట్టు అంటాం కదా, ఏ తాకట్టు కూడా పెట్టవలసిన అవసరం లేదు. సో ఈ పథకం ద్వారా మీరు ఒక్కసారి గనక కరెక్ట్గా పే చేసేస్తే ఆ తర్వాత నుంచి ఈ 90,000 అంటే 50,000 తర్వాత కూడా మీకు 1,00,000 రూపాయలు కూడా ఇస్తారు. అంటే ఏంటి చూస్తారంటే ముందుగా మీరు కరెక్ట్గా పే చేస్తున్నారా లేదా అనేది ముఖ్యం. రెండోది, ఈ పథకానికి దేశంలో ఇప్పటికే 1,20,00,000 మంది ప్రయోజనం పొందారు. సో కాబట్టి మీరు కూడా ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందాలి అంటే ముందుగా ఈ పథకాన్ని ఎలా అప్లై చేసుకోవాలి చూద్దాం. అప్లై చేసుకునే ముందు మీరు ఏ చిన్న వ్యాపారం చేసుకున్నా కూడా ఈ పథకం ద్వారా మీరు బెనిఫిట్ అనేది పొందొచ్చు. మీరు అంటే ఒక చిన్న షాప్ కానీ, ఒక వెల్డింగ్ షాప్ కానీ, ఏదైనా చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఈ పథకం ద్వారా మీరు బెనిఫిట్ అనేది పొందొచ్చు. ఈ పథకం కోసం అప్లై చేసుకోవటానికి బేసికల్లీగా మీకు కావలసినటువంటి డాక్యుమెంట్స్లో ముందుగా అన్నిటికన్నా ముందుగా మీ ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డుతో పాటు మీ బ్యాంక్ పాస్బుక్ అన్నమాట. మీ బ్యాంక్ పాస్బుక్తో పాటు మీ యొక్క ఫోటోలు. దీంతో పాటుగా అతి ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే మీ మొబైల్ నెంబర్ ఆధార్తో అలాగే బ్యాంక్తో లింక్ అయి ఉండాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్. మీ మొబైల్ నెంబర్ బ్యాంక్ అకౌంట్తో ఆధార్ నెంబర్తో లింక్ అయి ఉండాలి. దీంతో పాటుగా మీరు చేస్తున్నటువంటి వ్యాపారానికి లేక చెయ్యబోయే వ్యాపారానికి సంబంధించిన ఏదో ఒక చిన్న డాక్యుమెంట్ ఉంటే సరిపోతుంది. పెద్ద పెద్ద చార్టెడ్ అకౌంటెంట్ దగ్గరికి వెళ్ళి పెద్ద పెద్ద డాక్యుమెంట్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒక చిన్న డాక్యుమెంట్, మీరు ఒక మున్సిపల్ ఏరియాలో ఉన్నట్లయితే ఆ మీరు చేస్తున్నటువంటి వ్యాపారానికి సంబంధించి మీ మున్సిపాలిటీకి మీరు ఏదైనా పన్ను అంటే ట్యాక్స్ కనుక కడుతున్నట్లయితే ఆ డాక్యుమెంట్ కూడా సరిపోతుంది. ఇది మనం బ్యాంకుల చుట్టూ తిరిగి కాళ్ళరిగేలాగా తిరిగేసి అప్లై చేయవలసిన అవసరం ఎంత మాత్రం లేదు. మీరు ఎంచక్కగా మీ మొబైల్లోనే లేక మీ ల్యాప్టాప్ are మీ కంప్యూటర్లోనే అప్లై చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి లింక్ని మీకు ఇదే వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు బేసికలీగా ఒక ఇన్స్ట్రక్షన్ చెప్తాను ఎలా అప్లై చేసుకోవాలి. మీరు ఇందాక నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ని అన్నిటినీ రెడీ పెట్టుకోండి. రెడీ పెట్టుకొని దాన్ని స్కాన్ చేసి పెట్టుకోండి. స్కాన్ చేసి పెట్టుకున్న తర్వాత నేను ఇచ్చినటువంటి లింక్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అప్లై ఫర్ లోన్ అనే బటన్ మీద క్లిక్ చేయండి. అప్లై ఫర్ లోన్ అనే బటన్ మీద క్లిక్ చేసినట్లయితే ఆ తర్వాత మీకేం అడుగుతుందంటే ముందుగా మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమంటుంది. మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీ మొబైల్కి ఓటీపీ అనేది వస్తుంది. మీ మొబైల్కి ఓటీపీ వచ్చిన తర్వాత అక్కడి నుంచి మీరు ఆ పోర్టల్లో లాగిన్ అవుతారు. అక్కడ నుంచి ముందుగా మీ బేసిక్ డీటెయిల్స్ అడుగుతుంది. అంటే మీ పేరు, మీ యొక్క వయస్సు, మీ తర్వాత మీరు ఎలాంటి వ్యాపారం చేస్తున్నారు, ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు, ఈ బేసిక్ డీటెయిల్స్ అడుగుతుంది. అడిగిన తర్వాత మీకు తర్వాత చివరిలో ఏమడుగుతుందంటే సర్టెన్ డాక్యుమెంట్స్ అంటే Aadhaar, bank passbook copy, Aadhaar, తర్వాత మీరు చేస్తున్నటువంటి లేక చెయ్యబోయేటటువంటి వ్యాపారానికి సంబంధించినటువంటి మీ లోకల్ గవర్నమెంట్స్ ఇచ్చినటువంటి ఏదైనా డాక్యుమెంట్ ఉంటే అది, ఈ అన్నిటిని కూడా అప్లోడ్ చేయమంటుంది. ఈ విధంగా అప్లోడ్ చేసిన తర్వాత అన్ని సక్సెస్ అంటే కరెక్ట్గా అప్లోడ్ చేసి మీరు సబ్మిట్ బటన్ కనుక ప్రెస్ చేసినట్లయితే మీ మొబైల్కి ఒక అక్నాలజ్మెంట్ అనేది వస్తుంది. అక్కడ నుంచి మీ ప్రాసెస్ అనేది అంటే మీ అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. స్టెప్ బై స్టెప్ మీకు మొబైల్లో మీకు మెసేజ్ అనేది వస్తుంది. ఆ తర్వాత 21 రోజుల తర్వాత విత్ ఇన్ the 21 days తర్వాత మీరు ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నట్లయితే మీకు ఒక మెసేజ్ వస్తుంది. సో అండ్ సో బ్యాంక్ వెళ్ళి ఈ రిఫరల్ నెంబర్ అనేది చూపించి ప్రొసీడ్ అవ్వండి అని చెప్తుంది. అక్కడ నుంచి మీరు ఆ బ్యాంక్కి వెళ్ళి ప్రొసీడ్ అవ్వవలసి ఉంటుంది. ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో ఇది చాలా చాలా ఈజీ. కాబట్టి 1 కోటి మంది కన్నా ఎక్కువగా ఈ పథకం ద్వారా దేశంలో లబ్ధి పొందారు. మీరు కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇకపోతే ఈ వీడియో మీద మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీరు కనుక మొదటిసారి నా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. అతి ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే ఒక హైప్ క్లిక్ చేయండి. Thank you.